ఈ ఎండల్లో పానకం తాగడం మంచిది. ఎవరికి? ఎండల్లో ఉన్న వాళ్ళకి, చల్లగా ఉన్న వాళ్ళకి, చలిలో ఉన్న వాళ్ళకి కాదు. ఈ విషయం ముందు అర్థం చేసుకుంటే పానకం ప్రాధాన్యం అంతా తెలిసిపోతుంది. ఇక పానకం తాగితే ఏదో పుణ్యంగా వస్తుంది, శుభం, ఇదంతా అజ్ఞానం, ఏమీ రాదు. ఎక్కువ తాగితే జరగకుండా జరిగితే లోపలికి వెళ్ళాక. రాముడంటే పానకం కాదు, రాముడంటే పూనకం కాదు, దయచేసి గ్రహించాలి. తీపి కారం, చేదు వగరు, ఉప్పు పులుపు కలిపినటువంటి పదార్థాలు వేసి పచ్చడి చేయమని ఎందుకన్నారు? నీ జీవితంలో కూడా తీయని ఘట్టాలు, కారం మంటెత్తిపోయే ఘట్టాలు, చేదైన ఘట్టాలు, వగరైన ఘట్టాలు, ఉప్పు పళ్ళు పులిసిపోయే ఘట్టాలు ఉంటాయ్యా బాబు, వీటిని తట్టుకోమని. వాటిని తట్టుకోవడం ముఖ్యం కానీ పచ్చడి తినడం ముఖ్యం కాదండి. అలా అయితే పచ్చడి అందరూ తలో అర కేజీ తిందాం, ఏమవుతుంది? పానకమైనా అంతే, పచ్చడైనా అంతే, పండగైనా అంతే. పండగ సారాంశాన్ని గ్రహించడం ముఖ్యం. రామాయణం మనకి ఏం తెలియజేస్తుంది, సీతారాములు తమ కథ ద్వారా, చరిత్ర ద్వారా ఏం తెలియజేస్తున్నారని తెలుసుకోవడం ముఖ్యం. పానకం ముఖ్యం కాదు, కొత్త బట్టలు ముఖ్యం కాదు, లేదా ఊళ్ళో ఊరేగడం ముఖ్యం కాదు. ఇవన్నీ ఊరికే ఆ తత్వాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడే సాధనాలు.